ఈ సమావేశం ప్రధానంగా మనం చర్చించుకోవాల్సింది ఒకటి టెక్నికల్ ఇష్యూస్, అంటే వాటర్ అలొకేషన్స్, వాటర్ ముందు నుంచి ఉన్న, అంటే రాష్ట్ర విభజన కంటే ముందు కూడా ఉమ్మడి రాష్ట్రానికి ఇప్పుడు గోదావరి నదిని తీసుకున్నప్పుడు మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్. అంటే గోదావరి జలాలను మూడు రాష్ట్రాలు పంచుకోవాలి, కృష్ణానది జలాలను నాలుగు రాష్ట్రాలు పంచుకోవాలి, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఈ రెండు నదులే life line for Telangana water. అంటే ఇది అగ్రికల్చర్ కావచ్చు, ఇది దేనికైనా కావచ్చు, మనకి డ్రింకింగ్ వాటర్ కానీ anything is life line for Telangana is Godavari and Krishna. దీనికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న వివాదాలు, సమస్యలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొనసాగుతూనే ఉంది. దాంట్లో పరిష్కారం కోసం మనం వివిధ సందర్భాలలో వివిధ రకాలుగా ప్రయత్నాలు చేసినాం. అయితే ఈరోజు ఇప్పుడు అత్యవసరంగా ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం అంటే రకరకాల చర్చలు జరుగుతున్నాయి, ఆరోపణలు, ప్రత్యారోపణలు, రాజకీయ పార్టీలు, రాజకీయ ప్రయోజనాలు, ఈ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. రాజకీయాలు
చంద్రబాబును పిలిచి దావత్ ఇచ్చిండు, జగన్ పిలిచి దావత్ ఇచ్చిండు, రాయలసీమ రత్నమాల సీమ చేస్తానని మా మీద నెపం ఎందుకు చెప్పిండు కేసీఆర్? చెప్పిండు, ఇవాళ చెప్తాడు, రేపు కూడా చెప్తాడు బరాబర్. ఎందుకు చెప్తాడు, ఏం చెప్తాడు కేసీఆర్? తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు నెరవేరినాక, ప్రాథమికంగా మా ప్రయోజనం నెరవేరినాక, మా ఆకలి తీరినాక, మా దప్పు తీరినాక, మా సాగుబడి వెళ్ళినాక తప్పకుండా మిగిలిన నీళ్లు ఇతర క్షామ పీడిత ప్రాంతాలకు పోవాల్సిందే, రాయలసీమ ప్రజలకు కూడా న్యాయం జరగాల్సిందే. ఇది ఆనాడు నేడు రేపైనా మేము ఇది మాట్లాడతాం, దీనికి కట్టుబడి ఉన్నాం మేము. నువ్వు తెలంగాణ గాలికి గాలికి వదిలేసి అవతలకు సాయం చేసేటువంటి విధంగా నువ్వు మాట్లాడతావు. రోజు తెలంగాణను తేలిక చేసి మాట్లాడతావు, పదేళ్ళ తెలంగాణను అవమానించి మాట్లాడతావు. కేసీఆర్ లేకపోతే నువ్వు ఎక్కడ, నాకు అర్థం కాదు, ఇది తమాషాగా ఉంది. తెలంగాణనే లేకపోతే నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి ఎట్లయితావు? తెల్లారితే పొద్దుముక్తే కేసీఆర్ను తిట్టడమేనా పని? పనికి మాలిన భాషతోనా అది కూడా? వయసు, అనుభవం, దక్షత ఏవి పరిగణలోకి రావు. అంత హేళన చేసి అంత అంత కడుపులో తీవ్రమైన విషయంతో మాట్లాడితే కానీ నీకు అది తృప్తి జరగదా? ఎంత తీక్షణంగా గుచ్చి మాట్లాడితే అంత ఆనందపడేటట్టు ఇది ఏం పద్ధతి? ఇది ఇది ఒక రకమైన మానసిక రుగ్మతనే అనిపిస్తుంది, నాకు అర్థం కాదు.